ఇద్దరు అన్నదమ్ములు వచ్చి చంచలమ్మకి కేశవకి నమస్కారం చేస్తూ ఉంటారు. ఏమైంది మీ సమస్య అనేది అడుగుతూ ఉంటుంది చంచలమ్మ. ఈ రోజు నుంచి గొడవ పడకూడదని అనుకున్నాము, ఒక వ్యక్తి మాకు పరిష్కారం చెప్పారు అనేది అంటూ ఉంటారు. ఎవరు అని అనగానే సింధూర అటుగా వచ్చి అత్తమ్మ అనేది అలా చూస్తూ ఉంటుంది, వాళ్ళు ఏమంటున్నారా అని. ఇక ఒకరు మాకు తీర్పిచ్చారు, వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు బట్టి మేము ఏం గొడవ పడకూడదని అనుకున్నాం, అందుకే మీకు ఆ విషయం చెప్పడానికే వచ్చామని చెప్పి అంటూ ఉంటారు. అలా అనగానే ఎవరు ఎవరు చెప్పారు మీకు, ఏ విషయం చెప్పారు అని అయితే చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి సింధూరి అయితే దూరం నుంచి అత్తమ్మ అని అయితే కేకేస్తూ ఉంటుంది. అలా కేకేయగానే చంచలమ్మ అటుగా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ దగ్గరికి సింధూర వస్తూ ఉంటుంది. ఇగో ఏంటి ఎవరిచ్చారు తీర్పు అని అనేసరికి చంటిని అయితే పిలుస్తూ ఉంటుంది చం సింధూర. చ ఏమండి చంచలమ్మ గారు, అత్తమ్మ నిన్ను పిలుస్తుంది అని అనగానే చంటి అయితే పరుగున అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక సింధూర చంటి అక్కడికి రావడంతో చాలా దినుగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చంటిని చూసి ఈ బాబు చెప్పినట్లుగా మేము నడుచుకున్నాం, ఈ బాబు చెప్పిన మాట మాకు సబబుగా అనిపించింది, అందుకే మేము అతని మాటే వింటూ గొడవ పడకూడదని నిర్ణయం తీసుకున్నాం అనేది అంటూ ఉంటారు. అలా అనగానే చంచలమ్మ అయితే అలా చూస్తూ కామ్గా ఉండిపోతూ ఉంటుంది. ఇక సింధూర్ అయితే చంటి చేయి పట్టుకుని చూసారా అత్తమ్మ, మా ఆయన ఎంత బాగా తీర్పు చెప్పాడో అని అయితే అంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. కేశవ కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు చ సింధూర ఆడిన మాటలకి. ఇక చ చంచలమ్మ ఏం సమాధానం చెప్పకుండా సింధూర కసి అలా చూస్తూ కామ్గా ఉండిపోతుంది.